అంటే ఉన్నటువంటి అభిమానాన్ని మనందరం తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే మన నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారిని మన అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ
మేము రానున్న ఎలక్షన్ లో టీడీపీ, జనసేన కార్యకర్తలను అందరినీ కలుపుకుని ప్రయాణం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యేలు చెప్పుకుంటే అక్కడ ఉన్న పది మంది కలిపి మామూలు నాయకులు అంటారు, ఎస్సీ నాయకులు అంటారు, ఎస్టీ నాయకులు అంటారు.
మేము ఈ స్టేజ్ మీద మాట్లాడుతున్నామంటే తెలుగుదేశం పెట్టిన భిక్షతో మేము ఈ రోజున ఈ స్థాయికి ఎదిగాము. మన జై హో బీసీ.
మనం ఒకటే సోదరులారా, మనం ఒకటే చెప్పాలి, ఒకటే చెప్పించాలి. చింతమనేని ప్రభాకర్ గారిని గెలిపించుకుంటాం. ఎందుకంటే పక్కన నీరు పారించిన పట్టుసీమ కాలువ పోతామా, కాలువకి గేట్లు పెడితే
వర్గాల వారిని
అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. పార్టీయే ఒక సిద్ధాంతం, బీసీ అనే నిర్మాణం జరిగినటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాతే ఈ రాష్ట్రంలో బీసీ అనేవాడు ఎక్కడున్నాడు, వాడు ఏం చేస్తున్నాడు, వాడి యొక్క కులం ఏంటి? ఆనాడు కరెంటు బిల్లు రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు జనవరిలో బిల్లు తీయండి. ఈ రోజు జనవరి నెలలో ఉన్నాం రెండు వేల ఇరవై నాలుగు, రేపు వచ్చే బిల్లు తీసుకోండి. నువ్వు రూపాయికి రూపాయి పెంచాడు. రూపాయి కరెంటు బిల్లు వస్తే అప్పుడు ఇప్పుడు రెండు రూపాయలు చేశాడు దాన్ని. కానీ ఒక్కసారి కూడా పెంచుతున్నా అని చెప్పలా. డీజిల్ డెబ్బై రూపాయలు ఉంటే గుండ్లు కొట్టుకునేవాడు జగన్ అనేవాడు. పక్కనున్న కర్ణాటక ఏనండి, పక్కనున్న తమిళనాడు ఏనండి, మన దగ్గర పక్కనున్న తమిళనాడు ఏనండి, మన దగ్గర చూడండి అనేవాడు. ఇప్పుడు పెట్రోల్ నూట ఇరవై చేసి నువ్వేం పీకుతున్నావు అని అడుగుతున్నా. అప్పుడు గ్యాస్ బండ ఐదు వందలు ఉండేది, ఇవాళ పన్నెండు వందల యాభై రూపాయలు గ్యాస్ బండ చేసి పన్నెండు వందల పన్నెండు వందల యాభై పెంచి జనం జీవితాలతో చెలగాట మాట్లేదా? ఏంటి నువ్వు ప్రజల గురించి చేసిందని అడుగుతున్నా. ఉపాధి హామీ పథకం ద్వారా భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో నిలిపా నియోజకవర్గాన్ని. ఈ రోజున ఈ రోజున నేను చేసిన దాంట్లో నేను అప్పుడు మీ ఊరికి ఇచ్చినటువంటి డబ్బుల్లో సగం డబ్బులు ఇచ్చారా ఈ చౌటాగాళ్ళని అడుగుతున్నా. ఈ రోజున ఎల్ఈడి లైట్లు వెలుగుతున్నాయి అంటే దానికి కారణం నేను, లోకేష్ బాబు గారు. ఈ రోజున సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే కారణం లోకేష్ బాబు గారు, నేను, చంద్రబాబు గారు, తెలుగుదేశం పార్టీ. ఎవరికి కష్టం వచ్చినా నేనున్నాను అని చెప్పి భుజం మీద వేసుకెళ్ళాము. ఈ రోజున ఈ కల్తీ సారా వల్ల కానీ, ఈ కల్తీ బ్రాందీ వల్ల కానీ అనేక కుటుంబాలు చితికిపోయి పెరాలసిస్ వచ్చి అయ్యా దేవుడా భగవంతుడా కాపాడమని చెప్పి రక్షించమంటా ఉంటుంటే కన్నీళ్ల పర్యంతం అవుతోంది. వీళ్ళందరూ వీళ్ళు అయిపోవటానికి కారణం ఏంటి? ఈ రకంగా సారా ఎప్పుడైనా నేను ఉన్నప్పుడు అమలిచ్చానా? ఈనాడు జగన్మోహన్ రెడ్డి యొక్క కల్తీ మందుతో పేదల యొక్క ఆరోగ్యాలు తాళ్లు తెగిపోతా ఉంటే ఆ యొక్క ఉసురు ఈ జగన్మోహన్ రెడ్డికి తగలకుండా పోతుందా అని అడుగుతున్నా. మరి రాక్షస పాలన, ఇలాంటి రాక్షస కొడుకులు ఉంటారా?
ఇలాంటి రాక్షస నా కొడుకులకి అధికారం వస్తే బీసీలు కానీ ఎస్సీలు కానీ మిగిలిన వాళ్ళు కానీ బతుకుతారా అని అడుగుతున్నా. నువ్వు లక్ష కోట్లు దోపిడీ చేసినటువంటి దేశద్రోహి. ఈ రోజు కాకపోతే రేపైనా ఈ ముఖ్యమంత్రి పదవి పోయాక జైల్లో చచ్చేది నువ్వు, కానీ జనంలో చచ్చేది నేను. జనంలో చచ్చేది నేను, జైల్లో చచ్చేది నువ్వు. నీకు మాకు పోలిక అని అడుగుతున్నా. చంద్రబాబు గారితో, వైఎస్ రాజశేఖర రెడ్డితో, రోసయ్యతో, కిరణ్ కుమార్ రెడ్డితో, వీళ్ళందరితో కూడా శాసనసభ్యుడిగా వాళ్ళతో కూర్చొని పనిచేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి జన్మ జన్మలకి కూడా మర్చిపోలేను. వ్యవసాయం చేసే కుటుంబానికి వీడి కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం. ప్రతి ఆడకూతురికి పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ల వయసు వచ్చే వరకు నీ తండ్రి నీ ఫోన్ బిల్లు కట్టలేడేమో కానీ నీ యొక్క చిన్నాయనటువంటి చంద్రబాబు గారు నెల నెలకి పదిహేను వందలు ఇచ్చి నీకు యాభై తొమ్మిది ఏళ్ళు వయసు వచ్చేదాకా ఆదుకునే బాధ్యత చంద్రబాబు గారిదమ్మా. మీ పిల్లలు చదువుకుని ప్రయోజకులై ఉద్యోగం లేక రాజధాని లేక ఉంటా ఉంటే మూడు వేల రూపాయలు మన యువగళం ద్వారా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు మీ మూడు వేల రూపాయలు ఇచ్చి మీరు ఉద్యోగాలు ఎత్తుక్కోవడానికి మీ కుటుంబానికి అండగా ఉంటామమ్మా. అది ఎన్నాళ్ళకి మీకు ఉద్యోగం వస్తే అప్పుడు దాకా నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు. ఈ ముండ మూడు వేలు ఇస్తానని చెప్పి ఐదేళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. ఐదేళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. చంద్రన్న బీమా ఏంటో తెలియదు. ఈ జనం అధోగతి పాలయ్యారు. రాష్ట్రమంతా తిరోగమనంలో పయనిస్తుంది. కారు కోతల ముఖ్యమంత్రి అని ఎవడన్నా ఉంటే చరిత్రలో జగన్ మిగిలిపోతాడని చెప్పి కూడా ఈ అది ఎన్నాళ్ళకి మీకు ఉద్యోగం వస్తే అప్పుడు దాకా నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు. ఈ ముండ మూడు వేలు ఇస్తానని చెప్పి ఐదేళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. ఐదేళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. చంద్రన్న బీమా ఏంటో తెలియదు. ఈ జనం అధోగతి పాలయ్యారు. రాష్ట్రమంతా తిరోగమనంలో పయనిస్తుంది. కారు కోతల ముఖ్యమంత్రి అని ఎవడన్నా ఉంటే చరిత్రలో జగన్ మిగిలిపోతాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఏడవలేని వాడు, మొండమోపాడివి, పరిపాలన తెలియనటువంటి వాడివి, ఎందుకు వాగ్దానాలు ఇచ్చావని అడుగుతున్నా. ఇచ్చినవాడివి రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పు. తెలియక మాట్లాడా, బుద్ధి తప్పు అయిపోయింది, నన్ను క్షమించమని ప్రజలను కోరుకోవాలని బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈనాడు చదువుకున్న ఇంజనీర్లు కానీ సర్టిఫికెట్లు రాక, ఉద్యోగాలకు వెళ్ళలేక, కాలేజీల చుట్టూ తిరగలేక, ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి వాళ్ళ ద్రోహం చేసిన మాట నిజం కాదా? నీకు సిగ్గు శరం ఉందా?
Please subscribe Citizen Voice and like and share, please.